భారతీయ డిజైన్, క్రాఫ్ట్కు ప్రధాన వేదిక డిజైన్ డెమోక్రసీ ఫెస్టివల్ వచ్చే నెల ఐదు నుండి ఏడు తేదీల మధ్య హైదరాబాద్లోని హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో జరగనుంది. మూడు రోజుల ఈ కార్యక్రమంలో నూట ఇరవైకి పైగా ప్రముఖ బ్రాండ్లు, ఎనభై మందికి పైగా స్పీకర్లు పాల్గొంటారు. సుమారు పదిహేను వేల మందికి పైగా సందర్శకులు వస్తారని అంచనా. ఈ ఫెస్టివల్ భారతదేశ డిజైన్ భవిష్యత్తుపై దృష్టి పెడుతుంది. Architecture, interiors, product design, art నిపుణులను ఒకే చోటికి చేరుస్తుంది. ఈ ఈవెంట్లో furniture, lighting, home furnishings, fine art వంటివి ప్రదర్శిస్తారు. హైదరాబాద్లో డిజైన్ డెమోక్రసీ కో ఫౌండర్ శైలజ పట్వారి మీడియాతో మాట్లాడుతూ నగరంలో జరుగుతున్న ఆర్థిక, నిర్మాణ వృద్ధి ఈ డిజైన్ ఫోరంకు అనువైనదని అన్నారు. ఇందులో జైపూర్ రగ్స్, the charcoal project వంటి ప్రముఖ బ్రాండ్లు పాల్గొంటున్నాయని వివరించారు.